ఉప్పొంగిన వేదవతి. గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు మండల కర్ణాటక సరిహద్దు ప్రాంతం మార్గమడి గ్రామానికి ఆనుకొని ప్రవహిస్తున్న వేదావతి నది వర్షపు నీటితో ఉప్పొంగుతోంది. పైనుండి పెద్ద ఎత్తున నీటి వరద నీరు రావడంతో ఆంధ్ర కర్ణాటక మధ్య నదిపై నిర్మించిన వంతెనకు ఆనుకొని నీరు ప్రవహిస్తోంది. ఈ సంవత్సరం కురిసిన భారీ వర్షాలకు మొదటిసారిగా వంతెన పైకి నీరు చేరడంతో ఆ దృశ్యాన్ని చూడడానికి ప్రజలు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. నీరు క్రమేపీ పెరగడంతో వంతెనపై నీరు ఉన్నప్పుడు ప్రజలు వంతెన దాటరాదని, అది సురక్షితం కాదని అధికారులు హెచ్చరిస్తున్నారు. గ్రామస్తులు ప్రజలు వంతెన పైకి వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని, వరద ప్రవాహంలో ప్రమాదం జరిగితే ప్రజలు గల్లంతయ్యే ప్రమాదం ఉందని ఎస్ఐ దిలీప్ కుమార్ గురజాల గ్రామస్తులు హెచ్చరించారు.
ಇక్కడికి ಹೋಗುವಾಗ ಈ ತಗಲ ಮಗಲ ಬಿಡ್ತಿತ್ತು ನೋಡಲ್ಲಿ. ಅದಕ್ಕೆ ಎಗರಕ್ಕೆ ಹಿಂಗ ಹಿಂಗೆ ಅಮ್ಕುತ್ತೀನಿ, ಹಿಂಗೆ ಅಮ್ಕುತ್ತೀನಿ. ಬರ್ತಾ ಇತ್ತು ನಾನು ಒಂದಲ್ಲ ಬಡಿದ ತಂದೆ.